నమస్కారం, sultanabad news కి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
అయ్యప్ప స్వామి కృపాకటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు అర్చకులు ఉప్పరమల్యాల లక్ష్మణ శర్మ. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని శాస్త్రీనగర్లో అభయాంజనేయ స్వామి ఆలయం ఆనుకొని శ్రీ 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 అయ్యప్ప ఆలయాన్ని నిర్మించారు. ఆలయం విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు సోమవారం నుండి కొనసాగుతున్నాయి. నేడు మంగళవారం రోజున పురోహితుల ఆధ్వర్యంలో హోమం, యజ్ఞం నిర్వహించారు. అనంతరం మహిళలచే కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సాయిరి మహేందర్ మాట్లాడుతూ హరిహర సుతుడు అయ్యప్ప స్వామి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బుధవారం రోజున మూల విరాట్ విగ్రహావిష్కరణ కార్యక్రమం ఉంటుందని, సాయంత్రం మొదటి పడిపూజ కార్యక్రమం ఆలయం ఆవరణలో ఉంటుందని అన్నారు. ప్రతిరోజు మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమం, సాయంత్రం అల్పాహార కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. ఆలయానికి భక్తులు విరాళాలు అందజేసి పునీతులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామంలోని పుర ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి. నీలాంజన తం నమ.
వాస్తు పురుష నమస్తే సుభూషయ్యా విరద ప్రభో మంగృహే ధనధాన్యాని సమృద్ధిం కురు సర్వదా స్వాహా. యత్తే దేవి
వాస్తవయత్యం ఇదం తన్విష్యామ్యాయుషానమధ్యానధాయేవ పితమధ్య ప్రబద్ధ స్వాహా.
అక్షరాజాయ కిదమో కృతాయ సభామినో త్రేతాయాదిరవధనుషో ద్వాపరాయ మహిస్సదో.
ఈ సందర్భంలో అందరూ కూడా
కార్లెస్ మైక్.
బోల్ దుర్గా మాతా కీ జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే అనండి. జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే జయ దుర్గే.
గట్టిగా అనాలి, ఎవరు అంటలేరు.
జయ దుర్గే జయ దుర్గే జయ జయ దుర్గే. అలాగూ పుణ్యమే వస్తుంది కానీ ఎక్కువ రాదు. గుళ్ళో ఉన్నారు కాబట్టి పుణ్యమే వస్తుంది కానీ ఎక్కువ మాత్రం రాదు. ఎంత గట్టిగా అంటే అంటే వేదం మంత్రం చదివినా భజన చేసినా ఆ యొక్క
యన ప్రసూనాంబ నీరాజనం నీరాజనం జయ నీరాజనం నీరాజనం శుభ నీరాజనం. లంక శంకరి దేవి కామాక్షి కంచిపూరి ప్రద్యుమ్న శృంగళ సిద్ధి ప్రద వరద శుభదాదేవి హరిక్షేత్రే కామరూపి వరద శుభదాదేవి హరిక్షేత్రే కామరూపి ప్రయాగ మాధవి జ్వాలాముఖి జనని జగదంబ.
నమో నమః. ఓం శుభ్రాయ నమో నమః. ఓం పరమమంగళాయ నమో నమః. ఓం భవాన్యై నమో నమః. ఓం శంకరాయ నమో నమః. ఓం గౌర్యై నమో నమః. ఓం చారుచంద్రకళాధరాయ నమో నమః. ఓం విశాలాక్షయ నమో నమః. ఓం విశ్వమాత్రే నమో నమః. అర్పణం అస్తు. ఆ అక్షతలు ఆ నీళ్ళలో వేసి నమస్కారం చేయండి. కలశం నీళ్ళలో వేసి నమస్కారం చేయండి. ఇక్కడ.